యేసుతో టీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము. యేసుతో టీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము.
పోదమా, గెల్వను,
దేవుని ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. నేటి దేవుని యొక్క లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకరిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇక్కడ జనుల యొక్క గుంపును మనం చూస్తూ ఉన్నాం. నేటి దినమున మనం ధ్యానం చేస్తున్నటువంటి విషయము ఫెయిత్, విశ్వాసము కలిగి ఉండుట, హ్యావింగ్ ఫెయిత్. బైబిల్ గ్రంథంలో రకరకాల విశ్వాసాలను మనం చూస్తూ ఉంటాం. అల్ప విశ్వాసం అని, మరి స్థిర విశ్వాసం అని, జెన్యున్ ఫెయిత్, యథార్థమైనటువంటి నమ్మిక, సంపూర్ణమైనటువంటి నమ్మిక. అయితే ఇక్కడ లేఖనంలో మనం చదివినటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, జనులు ఒక పక్షవాయువును పట్టి ఉన్నటువంటి వ్యక్తిని అతన్ని మంచం మీద పెట్టుకొని మోసుకుంటూ యేసయ్య దగ్గరకు తీసుకుని వస్తూ ఉన్నారు. యేసయ్య దగ్గరకు తీసుకుని వస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఏ విశ్వాసముతో జనులు ఆ పక్షగల వాయువుని ఎత్తుకొని తీసుకుని వస్తున్నారు? బహుశా ఆ పక్షగల వాయువు కలిగినటువంటి వ్యక్తి, నా దేవుడు, నా యేసయ్య స్వస్థపరుస్తాడు, దయచేసి నన్ను ఆయన వద్దకు తీసుకువెళ్ళండి అని బ్రతిమలాడినటువంటి వ్యక్తి. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా సూటిగా స్పష్టముగా ఆయనతో మాట్లాడుతున్నటువంటి మాట, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, ధైర్యముగా ఉండు అని ప్రభువు నేరుగా పక్షగల వాయువుతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఇక్కడ మరి ఆ వ్యక్తి జనాలను, ప్రజలను ఏ రీతిగా మోటివేషన్ చేశాడో, ఏ రీతిగా చెప్పాడో, ఏ రీతిగా వారిలో కూడా విశ్వాసాన్ని కనపరిచాడో మరి మనకు తెలియదు. కానీ ప్రజలు చేసినటువంటి పని మనకు కనిపిస్తూ ఉంది. వారందరూ కూడా మరి విశ్వాసముతో, జనులు విశ్వాసముతో ఆయనను యేసయ్య దగ్గరకు మోసుకుని వస్తూ ఉన్నారు. ఈ రోజున జనులలో ప్రభువు ఎలా విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, ప్రజలలో క్రీస్తు పట్ల ఎలా నమ్మిక కలిగి ఉన్నారు అనేది ప్రాముఖ్యం. ప్రత్యేకంగా చెప్పాలంటే దేవుడు ఇప్పుడు మేలు చేసినప్పుడే ఆయనను వెంబడించడం కాదు, కానీ నిజమైనటువంటి యథార్థమైనటువంటి నమ్మిక, ఎల్లప్పుడూ కూడా క్రీస్తు మీద నమ్మకం ఉంచి ఆ క్రీస్తు యొక్క మార్గాల్లో నడవటం అనేది చాలా ప్రాముఖ్యం. కనుక జనులు విశ్వాసముతో మరి ఆ పక్షగల వాయువును తీసుకుని వచ్చారు. ఆ జనులు ఒకవేళ మోసుకుని రాకపోతే మరి అతను స్వస్థపడటానికి అక్కడ అవకాశం లేదు. ఈ పక్షగల వాయువు వ్యక్తి బాగుపడటానికి మరి యేసు ప్రభు చెప్పినటువంటి గొప్ప మాట, ధైర్యముగా ఉండము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ప్రభు ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం విశ్వాసంతో ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు దేవుని కార్యాలు తప్పకుండా మనం పొందుకుంటాం. విశ్వాసంతో ప్రభుని ఆశ్రయించినప్పుడు మనం దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు మనం పొందుకుంటాం. మరొక లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. అందుకు యేసు, అమ్మ, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ దెయ్యము చేత పీడింపబడుతున్నటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. దెయ్యముల చేత బాధించబడుతున్నటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క విశ్వాసాన్ని బట్టి మరి దురాత్మ శక్తుల నుండి కూడా విడుదలనిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక యేసుక్రీస్తు ప్రభువు ఆయన విడుదలనిచ్చేటువంటి దేవుడు, స్వస్థతనిచ్చేటువంటి దేవుడు. కనాను స్త్రీ యొక్క విశ్వాసము గొప్ప విశ్వాసమని బైబిల్ గ్రంథంలో మరి ప్రత్యేకంగా ఆమె గురించి వక్కాణించబడింది. కనాను స్త్రీ యొక్క విశ్వాసాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. దెయ్యముల నుండి విడుదల పొందేటువంటి విశ్వాసం, దెయ్యముల నుండి విడుదల పొందేటువంటి విశ్వాసము. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏదో గట పాపము చేత బందీలుగా ఉన్నారు. ఏదో గట పాపము చేత ఏలుబడి చేయబడుతూ ఉన్నారు. ఈ పాపాలను ఏలుబడి చేస్తుండటానికి కారణము దురాత్మ. కనుక ఈ దెయ్యం నుండి విడుదల పొందేటువంటి గొప్ప విశ్వాసము మరి ప్రభు దగ్గర నుండి మీరు పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభుకి అసాధ్యమైంది ఏది లేదు. ఆయన ఏదైనా గొప్ప కార్యాలు చేయగలడు. మొదటి విషయాన్ని మనం చూసాం, పాపములకు క్షమాపణ పొందగలిగేటువంటి విశ్వాసాన్ని. అందుకే నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ప్రభు చెప్పాడు ఆ పక్షగల వాయువుతో. రెండవ విశ్వాసాన్ని, ఈ కనాను స్త్రీ యొక్క గొప్ప విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నా. తన కుమార్తె విషయమై దెయ్యముల చేత పీడింపబడుతున్నప్పుడు మరి ప్రభుని వేడుకొనగా ఆమెలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని చూసి ప్రభు చేసినటువంటి గొప్ప కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ గడియలోనే తన కుమార్తె స్వస్థత నొందెను. మరొక మాటను లేఖనాల్లో మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 14, 15 వచనాలు. అపోస్తుల కార్యములు 16, 14, 15 వచనాలు. అప్పుడు లూదియయు దైవభక్తి గల స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తూతైరా పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయం తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గల దాననని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. నేను ప్రభునందు విశ్వాసము గల దాననని అలూదియా మాట్లాడుతున్నది.
ప్రభునందు విశ్వాసము గల దాననని ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నది. అంటే లూదియ యొక్క విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎలాంటి విశ్వాసం అంటే మార్పు చెందగలిగినటువంటి విశ్వాసము, దైవభక్తిలోకి రాగలిగినటువంటి విశ్వాసము, హృదయ స్థితి మార్చుకోగలిగినటువంటి విశ్వాసము. పౌలు యొక్క మరి ప్రసంగాలను విన్నప్పుడు, దేవుని యొక్క మాటలు విన్నప్పుడు ఆమె హృదయం తెరవబడింది. ప్రియమిట్లరా, విశ్వాసముతో మనం ప్రభు యొక్క మాటలను అంగీకరించినప్పుడు, స్వీకరించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సాధ్యం. ఇక్కడ లూదియ ప్రభు యొక్క మాటలను విశ్వసించింది, ఆమె హృదయం తెరవబడింది. తద్వారా ఆమె జీవితము సంపూర్తిగా మార్చబడింది. స్వస్థత పొందగల మరి విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. మార్పు చెందగలిగినటువంటి విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. దెయ్యము నుండి విడుదల పొందగలిగేటువంటి స్వస్థత విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నీవు కూడా నీ జీవితంలో నీవు కలిగినటువంటి విశ్వాసాన్ని నీవు ప్రభు పట్ల వ్యక్తపరిచినప్పుడు దేవుని యొద్ద నుండి గొప్ప కార్యాలు నువ్వు కూడా పొందుకుంటావు, నువ్వు కూడా పొందుకుంటావు. కనుక మన యొక్క బాధ్యత ఏంటంటే ప్రభువుని అంగీకరించటం, ప్రభు యొక్క మాటలను విశ్వసించటం, దేవుని యొక్క మాటలను అంగీకరించటం. ప్రభు రాకడ వచ్చేంత వరకు విశ్వాసములో నుండి తొలగిపోకుండా మన విశ్వాసాన్ని కాపాడుకోవడమే. మనం ఎంత విశ్వాసాన్ని అయితే కలిగి ఉంటామో అంతటి గొప్ప కార్యాలను ప్రభు దగ్గర నుంచి పొందుకుంటాం. అట్టి కృపా సమాధానాలు దేవుడు మనందరికీ మెండుగా దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, ఘనమైన మీ నామానికై కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. దేవా, నీవు గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు. మాలో ఉన్నటువంటి విశ్వాస పరిమాణాన్ని బట్టి నాయన ఉన్నతమైనటువంటి కార్యాలు జరిగించేటువంటి దేవుడు నాయన. ఇదిగో ప్రభు, మరి దెయ్యము నుండి విడుదల పొందగోరేటువంటి విశ్వాసము, అలాగే నాయన బలహీన స్థితి నుండి విడుదల పొందగోరేటువంటి విశ్వాసము, ఇంకను నాయన మార్పు చెందగలిగేటువంటి హృదయ విశ్వాసాన్ని అయ్యా మీరు మాకు తెలియచేసి ఉండగా, నీ బిడ్డలు ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారు, వారిలో కూడా గొప్ప వినూత్నమైన మార్పును మీరు కలుగు చేయండి. దేవా, మీ యందు ఆనందించి సంతోషించగలిగేటువంటి ఆత్మీయ జీవితాలను ప్రభు, ప్రతి ఒక్కరికి మెండుగా మీరు దయచేయండి నాయన. ఏ విషయాలను బట్టి అయితే నీ బిడ్డలు ప్రార్థిస్తూ అడుగుతూ ఉన్నారో అటు వాటన్నిటిలో మీరు జవాబిచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకునమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినచర్య అంతటిలో నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండమని మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు దివ్య నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆయన కృపా సమాధానాలు ఎల్లవేళలా తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.